Hi friends, welcome to our channel. ఈ రోజు మీరు వినబోయే కథ పేరు చండశాసనుడు. ఆ కథ ఏంటో చూద్దాం, కథలోకి వెళ్దాం. అనగనగా వజ్రగిరి రాజ్యాన్ని రాజశేఖరుడు అనే రాజు పరిపాలిస్తుండగా ఈయనకు చండశాసనుడు అనే పేరు ఉంటది. ఎందుకంటే ప్రజల క్షేమం కోసం తరతరాలుగా వస్తున్న కఠినమైన శాసనాలను అమలు చేసే విషయంలో ఎంత ఎక్కువ జాగ్రత్త చర్యలు చేపట్టినప్పటికీ రాజ్యంలో తరచూ చిన్న పెద్ద నేరాలు జరుగుతూనే ఉంటాయి. లోపం ఎక్కడుందా అన్న సందేహం ఈయనకు అర్థం కాదు. వజ్రగిరి రాజ్యంలో గునుకురాయి అనే చిన్న పల్లెటూరులో ఐదుగురు యువకులు ఉంటారు. వీళ్ళు అడవికి రోజు మేకలను మేతకు తోలుకెళ్లే వాళ్ళు. వాళ్ళు మేకలన్నీ ఎంచక్కగా మేస్తా ఉంటాయి. వీళ్ళంతా ఒక చెట్టు దగ్గర కూర్చొని సరదాగా మాట్లాడుకోవడం, పాటలు పాడుకోవడం. అంటే వీళ్ళల్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటది. ఒకడేమో పల్లె పాటలు చక్కగా పాడతాడు, రెండో వాడేమో వేణు ఊదడంలో దిట్ట, ఇక మూడో వాడు జోక్స్ వేస్తా అందరినీ నవ్వేస్తా అంటాడు, ఇక నాలుగో వాడు మూలికా వైద్యం చేయడంలో అందవేసించేయి, ఇక ఐదో వాడు సుదర్శనుడు, అనుకరణ విద్యలో ఆరితేరినవాడు. వాళ్ళు వీళ్ళు అన్న తేడా లేకుండా గ్రామ పెద్దల నుంచి మహారాజు వరకు అందరి మాటలను, హావభావాలను అనుకరించి స్నేహితులను ఆనంద ఆశ్చర్యాలతో ముంచెత్తుతూ ఉంటాడు ఈ సుదర్శనుడు. ఒకరోజు ఒక మేకపిల్ల గుట్ట మీదికి వెళ్ళి కనిపించకుండా పోతుంది. స్నేహితులందరూ దానికోసం వెతుక్కుంటూ వెళ్తారు. అది గుట్ట మీది నుంచి రెండు పెద్ద బండల మధ్య ఉన్న సన్నటి ఖాళీలో ముందు కాళ్ళను వదిలేసి కాళ్ళను పైకి తీయలేక అరచి అరచి అలసిపోతుంది. మిత్రులందరూ అక్కడికి వెళ్ళి కష్టపడి ఒక బండను పక్కకు దోసి మేకపిల్లను కాపాడేస్తారు. ఇదే సమయంలో ఆ బండకు కింద వాళ్ళకొక సొరంగ మార్గం కనిపిస్తుంది. అందరూ ఉత్సాహంగా అందులోకి దిగి ముందుకు నడుస్తారు. అలా నడుస్తూ వెళ్తే కొద్దిసేపటికి రాజుగారి గదిలోకి చేరుకుంటారు అందరూ. అప్పుడు వాళ్ళకి అర్థమైపోతుంది, అరే ఇది జరగరాని సంఘటన ఏదైనా జరిగినప్పుడు రాజుగారి కుటుంబ సభ్యులు ఈ మార్గం గుండా తప్పించుకు రావటానికి ఈ రహస్య సొరంగ మార్గం ఏర్పాటు చేసుకున్నట్లున్నారా అని. వీళ్ళ అదృష్టం ఏంటంటే, వీళ్ళ అదృష్టం కొద్దీ వీళ్ళు వెళ్ళిన సమయానికి రాజుగారు గదిలో లేరు. కానీ ఆ గదిలో ఉన్న రాజుగారి చిత్రపటాన్ని చూసి వీళ్ళంతా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే వాళ్ళల్లో ఒకడైన సుదర్శనుడు అచ్చుగుద్దినట్టు రాజుగారికి వేషం వేసినట్లు ఉంది ఆ చిత్రపటం.
అరే ఇక్కడ ఎక్కువ సమయం గడపడం అంత మంచిది కాదు అని చెప్పి గుట్టు చప్పుడు కాకుండా వెళ్ళిన మార్గం గుండానే వెనక్కు తిరిగి వచ్చేస్తారు అందరూ. ఆ మరుసటి రోజు ఐదుగురు మిత్రులు ఒక చోట చేరి జరిగిన సంఘటన గురించి తమలో తాము పదే పదే గుర్తు చేసుకుని చర్చించుకుంటా ఉంటారు. ఆహా, ఎంత విచిత్రమైన సంఘటన, నా కళ్ళను నేనే నమ్మలేకున్నారా అంటాడు ఒకడు. ఇదేందిరా బాబు, కథల్లోనే జరుగుతాయి అనుకున్నా నేను, ఇలా నిజంగా కూడా ఇలా జరుగుతూ ఉంటాయా అని అంటాడు ఇంకొకడు. ఇప్పుడే తెలిసిందిరా బాబు ఇలా ఉంటదని అంటాడు ఇంకొకడు. అప్పుడు సుదర్శనుడు కనీసం ఒక్కరోజైనా రాజుగా ఉండాలన్న తన చిరకాల కోరిక తన మనసులో ఉన్న మాటను చెప్తాడు. అతడి కోరిక వినగానే మిత్రులందరూ ఆశ్చర్యపోతారు. రే ఏరా, నువ్వు నిప్పుతో చెలగాటం ఆడాలనుకుంటున్నావా? మాకు చాలా భయం ఉందిరా బాబు. నిన్న జరిగిన సంఘటనను మర్చిపోయి నిద్రపోవడం ఎలారా బాబు అని మేము ఆలోచిస్తాండంరా. నువ్వేమో ఏకంగా రాజు కావాలనింది అని అడుగుతాండో. సరేరా, నీ సమయస్ఫూర్తి, ధైర్యం, నీ తెలివితేటలు అన్నీ మాకు తెలుసు కాబట్టి నీ కోరిక నెరవేర్చడానికి మా చేతనైనంత సహాయం చేస్తాం. మేము ఏం చేయాలో చెప్పు, చేస్తాం అంటారు స్నేహితులు. ఇంకా ఏం చేయాలన్న విషయం గురించి ఎలా చేయాలో వివరంగా చెప్తాడు సుదర్శనుడు స్నేహితులకు. ఆ తర్వాత ఒకరోజు అర్ధరాత్రి సమయంలో ఐదుగురు మిత్రులు రహస్య మార్గం గుండా రాజుగారి గదిలోకి వెళ్ళి గాఢ నిద్రలో ఉన్న రాజుగారి ముక్కుకు ఏదో ఆకుపసరు వాసన చూపించి స్పృహ తప్పేలాగా చేసి ఆయన్ను పక్కనే ఉన్న గదిలో దాచి సుదర్శనుడు రాజుగారి దుస్తు ఆభరణాలు ధరించి రాజుగారి పాన్పు పైన పడుకుంటాడు. ఇక స్నేహితులు వచ్చిన దారిని తిరిగి వెళ్ళిపోతారు గుట్టు చప్పుడు కాకుండా. ఇక రోజులాగానే తెల్లవారిన తర్వాత మహారాజు వేషంలోని సుదర్శనుడు దర్బారులోని సింహాసనం మీద వెళ్ళి కూర్చుంటాడు. ఒకే రూపం, అనుకరణ ప్రతిభ, సమయస్ఫూర్తి ఉండడం వల్ల ఎవ్వరికి ఎటువంటి అనుమానం కానీ సందేహం కానీ ఉండదు. కొంతసేపటికి భటులు మీరు తీర్పు చెప్పవలసిన సమస్యలు ఉన్నాయి ప్రభు అని చెప్తారు. సరే ప్రవేశపెట్టండి అంటారు రాజు. అప్పుడు చెప్తారు, ధనిక వర్తకుడైన కూర్మావతారం ఇంట్లో దొంగతనం చేశాడన్న నేరంతో గలిబిలయ్యను సభలోకి లాక్కొచ్చారు ప్రభు అని చెప్తారు భటులు. రాజు వాణ్ణి పరిశీలనగా చూస్తూ గంభీరంగా, దొంగతనం చేశావా అని అడుగుతారు. చేశాను ప్రభు అని చెప్తాడు గలిబిలయ్య. దొంగతనానికి శిక్ష ఏంటో తెలుసా అని అడుగుతారు రాజుగారు. దొంగతనాన్ని బట్టి జైలు శిక్ష నుంచి చేతులు నరికే వరకు అంటాడు గలిబిలయ్య. శిక్ష పడుతుందని తెలిసి దొంగతనం ఎందుకు చేసినావు చెప్పు అని అడుగుతారు రాజుగారు.
వారం రోజులుగా కూలి పనులు దొరకలేదు ప్రభు. భార్య బిడ్డలు ఆకలి బాధ చూసి భరించలేక నేను ఈ దొంగతనానికి పాల్పడ్డాను ప్రభు అని చెప్పుకుంటాడు గలిబిలయ్య. అరెరే, నేరం చేయడమే కాకుండా పైగా నా నేరం కూడా చాలా న్యాయబద్ధమైందని చెప్పుకుంటా ఉండడు. ఈ దుర్మార్గుణ్ణి కఠినంగా శిక్షించండి ప్రభు అని అంటాడు కూర్మావతారం. అప్పుడు రాజుగారు, ఆకలి బాధ అన్ని రోగాల కన్నా చాలా భయంకరమైనది, బాధాకరమైనది. దానిని భరించలేక గలిబిలయ్య నీ ఇంట్లో దొంగతనం చేసింటాడు, అంతే తప్ప మరే ఉద్దేశం ఉండదు. అయినా నువ్వు ఎంతో సంపాదించినావు, గొప్ప ధనవంతుడివి. గలిబిలయ్య దొంగలించింది 100 వరహాలు మాత్రమే. దొంగతనం చేసి నీ నుంచి తప్పించుకుపోయినాడా అంటే అది లేదు. పైగా అతన్ని కట్టేసి నీ నౌకల చేత చితక్కొట్టించినావు. గలిబిలయ్య దెబ్బలు తిన్నాడు, పైగా దొంగ అన్న ముద్రపడింది. సమాజంలో అతని కుటుంబం పరువు పోయింది. మళ్ళీ నా దగ్గరకు తీసుకొని వచ్చి ఈ దుర్మార్గుణ్ణి శిక్షించండి ప్రభు అంటాండో. ఈ విధంగా అన్ని కోణాల్లో పరిశీలించి చూస్తే నువ్వే పెద్ద నేరస్తుడివి. ఈ గలిబిలయ్యకు 200 వరహాలు కట్టు అని తీర్పు చెప్తారు రాజుగారు. అంతా విన్న తర్వాత మంత్రి ఏదో చెప్పడానికి లేచి చెప్పాలనుకుంటాడు. అప్పుడు వెంటనే రాజు, నా తీర్పుకు ఇక తిరుగులేదు, నేను చెప్పినట్లు చేయడమే నీ బాధ్యత అంటారు రాజుగారు చెయ్యెత్తి. తర్వాత వరహాలయ్య అనే వడ్డీ వ్యాపారిని, గురువయ్య అనే పేద రైతుని విచారణకు తీసుకుని వస్తారు భటులు. గురువయ్య వరహాలయ్య వద్ద చేసిన 100 వరహాల బాకీ ఇప్పుడు వడ్డీతో కలిపి 300 వరహాలయ్యింది. గడువు తీరిన గురువయ్య బాకీ తీర్చల అని వరహాలయ్య చెప్పుకుంటాడు. అంతా విన్న తర్వాత రాజుగారు, గురువయ్య సకాలంలో బాకీ చెల్లించలేకపోవటానికి కారణం పాపం రేయింబవళ్ళు రెక్కలు ముక్కలు చేసుకున్న పూట గడవని పరిస్థితి అతడిది. ఇకపోతే నీ దగ్గర ధనం ఎందుకు తీసుకున్నాడు అన్న విషయానికి వస్తే, ఎంతో అవసరం ఉండి ప్రాణం మీదికి వస్తే తప్ప అలాంటి పని చేయడు గురవయ్య. అతడికి నువ్వు ఇచ్చిన 100 వరహాలతో నీకు పెద్ద నష్టమేమీ జరగదు. వడ్డీ వ్యాపారివైన నువ్వు మేడల పైన మేడలు కట్టినావు. అందుకు నువ్వు పెద్దగా శ్రమించిందంటూ ఏం లేదు. శ్రమించే వాళ్ళను దోచుకునే విద్య నీకు తెలుసు, వడ్డీ వ్యాపారం చేయడం. వెంటనే గురువయ్య రుణపత్రం చించి అవతల వారే ముందు. అలా ఎలా కుదురుతుంది అన్నావా, కటకటాలు తప్పవు అని చెప్తారు వరహాలయ్యతో రాజుగారు. ఇక చేసేది ఏమీ లేక అక్కడి నుండి వెళ్ళిపోతాడు వరహాలయ్య.
ఆ తరువాత భటులు బసవాచారి అనే వైద్యుణ్ణి, మంగమ్మ అనే ఆమెను వాళ్ళ సమస్య గురించి చెప్పుకుంటారు. 1000 వరహాలు ఇస్తే మంగమ్మ భర్త వ్యాధి నయం చేస్తానని చెప్పి వైద్యుడు బసవాచారి మంగమ్మ వద్ద 500 వరహాలు తీసుకున్నాడు. చికిత్స ఫలించక మంగమ్మ భర్త చనిపోయినాడు. అయినా సరే తనకు ఇవ్వాల్సిన మొత్తం ధనం ఇచ్చి తీరాల్సిందేనని వైద్యుడు అడుగుతా ఉండడు. ప్రభు అని చెప్తారు భటులు. రోగం నయం చేస్తానని ముందుగానే డబ్బు అడిగినావు, నీ వైద్యం ఫలించక రోగి మరణించినాడు. అప్పటికే నీకు సగం డబ్బు అందింది. అంతటితో తృప్తి పడక నువ్వు ఇంకా మొత్తం కావాలని అడగడం, పట్టుబట్టడం పరమ కిరాతకం. పోనీలే రోగి జబ్బు నయం చేశాడా అందామా అనుకుంటే అది కూడా లేదు అంటారు రాజుగారు. ప్రభు, మీరు ఇక్కడ ఒక విషయం గమనించండి. నేను పేదలకు ఉచితంగానే వైద్య సేవ చేస్తున్నాను. ఉన్న వాళ్ళ నుంచి వైద్యం తయారీలకయ్యే ధనాన్నైనా రాబట్టుకోవాలి కదా అని చెప్పుకుంటాడు బసవాచారి. అప్పుడు రాజుగారు, ఓహో అలానా నంగనాచి తుంగబుర్రా, ఇక నీ మాయ మాటలు నా దగ్గర చెల్లవులే. ఇలా మాయ మాటలు చెప్పి ఎంతమందిని ఎంతకాలం మోసం చేస్తావు నువ్వు? మంగమ్మ భర్త వైద్యానికని చెల్లించిన 500 వరహాలను ఆమెకు తిరిగి ఇచ్చేసాయి. నీకు పేదలకు ఉచిత సేవ చేసే అంత దయాజాలి గుణమే ఉంటే ఈ సమస్యని ఇంత దూరం తెస్తావా నువ్వు? వైద్యం పేరు చెప్పి వ్యాపారం చేస్తాండవా నువ్వు? ఇంకోసారి ఇలాంటి సమస్య తలెత్తిందంటే నీకు కఠినమైన శిక్ష తప్పదు అని తీర్పు చెప్తారు రాజుగారు. దాంతో ఆ రోజు సభ ముగిసింది. ఇక అంతఃపురానికి చేరిన సుదర్శనుడు తన చిరకాల కోరిక నెరవేరినందుకు ఉబ్బి తబ్బిబ్బై రాజువేషం తీసేసి మరో కంటికి తెలియకుండా రహస్య మార్గం గుండా తిరిగి వెళ్ళిపోతాడు. తన స్నేహితులను కలుసుకుంటాడు. ఇక ఆ మరునాడు తెల్లవారుతుండగా అసలు రాజైన రాజశేఖరుడికి మెలకువ వస్తది. ఏం జరిగిందో తెలియక సతమతమవుతా అంటాడు. మంత్రిని పిలిపించి కలిసి మాట్లాడుకుంటారు. ఎవరో తనలా నటించి తీర్పులిచ్చాడని తెలుసుకుని కోపంతో ఎవడ్రా దుర్మార్గుడు, వాణ్ణి పట్టి తెచ్చి తల తీసేయాలని అనుకుంటాడు. కానీ అంతవరకు ఈ విషయాన్ని రహస్యంగానే ఉంచాలని మంత్రికి చెప్తాడు. ఆ మరునాడే నకిలీ రాజు ఆచూకీ కనుక్కోవడానికి రాజు మంత్రి మారువేషాల్లో బయలుదేరి పోతా అంటారు. మార్గ మధ్యంలో రచ్చబండ వద్ద కూర్చున్న పెద్ద మనుషులు కొందరు రాజుగారి తీర్పును గురించి తెగ మెచ్చుకుంటా ఉంటారు. వీళ్ళ మాటలు వాళ్ళు వింటారు. మహారాజులో ఇంత మంచి మార్పు వచ్చినందుకు వాళ్ళు సంబరపడిపోతా అంటారు. మహారాజు 10 కాలాల పాటు క్షేమంగా ఉండాలని గ్రామ దేవతకు పొంగళ్ళు పెట్టి ఆడవాళ్ళు మొక్కుకుంటా ఉంటారు. ఇదంతా చూసిన రాజు మంత్రి ఆశ్చర్యపోతారు. ఇక 2 రోజుల తర్వాత అడవి సమీపంలో 5 మేకల కాపర్లు గుంపుగా ఒక దగ్గర కూర్చుని సరదాగా మాట్లాడుకుంటా ఉంటారు. వీళ్ళను రాజుగారు గమనిస్తారు. వాళ్ళల్లో రాజు రూపురేఖలున్న యువకుడు రాజులాగా మాట్లాడడం, ఆ హుందాతనము, హావభావాలు చూసి ఒక్కరోజు రాజుగా నటించింది ఎవరో రాజుగారికి తెలిసిపోతుంది. అంతేకాదు, అతనికి రూపురేఖలు, హుందాతనము, హావభావాలు ఇలా అన్ని కలగలిపి ఉండడం వల్ల అంతఃపురంలో ఉన్నవాళ్ళు నాకు అతనికి తేడా కనిపెట్టలేకపోయినారు అనుకుంటారు రాజుగారు. అతన్ని అలా కొద్దిసేపు తదేకంగా చూసి చిరునవ్వు నవ్వి వాణ్ణి అభినందించాలే తప్ప శిక్షించవలసిన అవసరం లేదని అనుకుని ఏం జరగనట్లే మౌనంగా తిరిగి వెళ్ళిపోవాలా అనుకుంటారు రాజుగారు. కానీ అప్పుడు మంత్రి ఒప్పుకోడు. అలా ఎలా వదిలేస్తారు అతన్ని? ఏమీ జరగనట్టు అతను చేసింది ముమ్మాటికి తప్పే మహారాజా, అతని శిక్ష విధించండి అని చెప్తాడు మంత్రి. కానీ అందుకు ఒప్పుకోడు రాజు. ఒక్కరోజైనా రాజు కావాలన్నది అతని చిరకాల కోరికై ఉంటది. ఏదో అనుకోకుండా వచ్చిన అవకాశాన్ని వదులుకోకుండా ఉపయోగించుకోవాలని అనుకునింటాడు. ఇలా దుడుకుగా ప్రవర్తిస్తే రాబో రోజుల్లో ఏం జరుగుతుందో అన్న పర్యవసానాల గురించి ఆలోచించకుండా దిగడం తప్పే. కానీ అతనికి రాజ్యాధికారాన్ని చేపట్టాలన్న కోరిక ఏ కోశానా లేదు. పైగా అతను ఒక్కరోజు రాజుగా ఇచ్చిన తీర్పు ధర్మవిరుద్ధమైనదేం కాదు. ఇక మన శాసనాలు అనేవి ప్రజల క్షేమానికే తప్ప ప్రజలను వేధించడానికి, వాళ్ళను హింసించడానికి కాదు. తరతరాలుగా వస్తున్నంత మాత్రాన అన్ని శాసనాలు ధర్మసమ్మతమైనవని, వాటిని కఠినంగా అమలు పరిచినంత మాత్రాన నేరాలు తగ్గిపోతాయని గాని చెప్పలేం. ఒక రాజుగా కాలానుగుణంగా శాసనాలను మార్చవలసిన బాధ్యత నాదే. నిజం చెప్పాలంటే నేను ఇదంతా తెలుసుకునేలాగా చేసింది ఆ సుదర్శనుడే. నేను శిక్షలు కఠినంగా అమలు చేసినప్పటికీ రాజ్యంలో నేరాలు ఎందుకు తగ్గడం లేదో నాకున్న సందేహానికి సమాధానం దొరికింది. మనం వచ్చే దారిలో ప్రజల మాటలు విన్న తర్వాత నా మూర్ఖత్వం ఏందో తెలిసొచ్చింది. సుదర్శనుడు ఒక రకంగా చేసింది నేరమే అయినప్పటికీ అది నాకు చాలా పెద్ద ఉపకారం చేసింది. అందుకే అతన్ని శిక్షించకుండా క్షమించి వదిలేసిన. తెలిసిందా? ఒకప్పటి ప్రజల దృష్టిలో రాజశేఖరుడంటే చండశాసనుడు, కానీ ఇప్పుడు ప్రజల దృష్టిలో ప్రజల క్షేమం పట్ల శ్రద్ధ కలవాడు అని చెప్తారు రాజుగారు. ఇక సరేనని రాజు మంత్రి సంతోషంగా రాజ్యానికి వెళ్ళిపోతారు. ఇంతటితో ఈ కథ సమాప్తం. మరో కథతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.